నర్సారావుపేట పట్టణంలోని చంద్రబాబు కాలనీలో వైసీపీ ప్రభుత్వ హయాంలో పారిశుద్ధ్య పనులు ఎక్కడికి అక్కడ అధ్వానంగా ఉన్నాయి. ఇప్పుడు ఎన్డీఏ కూటమి నర్సారావుపేట మున్సిపాలిటీ ప్రతి వార్డులో పారిశుద్ధ్య అభివృద్ధిలో ఎక్కడ రాజీ పడకుండా పనిచేయాలని మున్సిపల్ కమిషనర్కి పారిశుద్ధ్య కార్మికులకు తెలియజేస్తూ స్వయంగా తనే పరిశుద్ధ కార్మికుడిలాగా కాలువలు బాగు చేస్తూ రోడ్లు ఊడుస్తూ ప్రజల ఆరోగ్యమే ముఖ్యమని తెలియజేసిన అరవింద్ బాబు.
ఆనంద్ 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 ఏమిస్తా?
మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇవాళ నర్సరావుపేట పట్టణం 1వ వార్డు మరి చంద్రబాబు నాయుడు కాలనీలో మేమందరం కూడా పారిశుద్ధ్య కార్మికుల్లాగా మేమందరం పనిచేస్తున్నాం. మరి కార్యక్రమానికి టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తల నాయకులు, అదేవిధంగా మహాశక్తి మహిళలు, వీర మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమం రావడం జరిగింది. రోజు 3 నుంచి సాయంత్రం 7 దాకా పారిశుద్ధ్య కార్యక్రమాన్ని ఈ పట్టణంలో శానిటైజేషన్ డ్రైవ్ చేస్తున్నాం. ప్రతి కాలువను శుభ్రం చేయటం, రోడ్లను శుభ్రం చేయటం, అదేవిధంగా వాళ్ళకి సమస్యలు ఉంటే 2 పూట్ల మంచినీళ్ళు కానీ ఇట్లా రాకపోతే పైప్ లైన్ వేయటం కానీ ఇవన్నీ చేస్తూ ఉన్నాం. మరి దీనికి కమిషనర్ గారు, డిఈ గారు, ఏఈ గారు, వాళ్ళు మున్సిపల్ ఎంప్లాయీస్ కానీ, అదేవిధంగా శానిటరీ వర్కర్స్ అందరూ కూడా చాలా మనస్ఫూర్తిగా పనిచేస్తూ ఉన్నారు. ఎందుకంటే మన పని మనం చేసుకుంటేనే మన పట్టణాన్ని బాగు చేసుకోగలం. మరి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి పట్టుదలతోటి, మరి మన పురపాలక శాఖ మంత్రి నారాయణ గారితోటి మరి ప్రతి కార్యక్రమాన్ని దగ్గరుండి చేస్తున్నాము. ప్రతిదీ వాట్సాప్లో వాళ్ళకి పంపిస్తున్నాము. నర్సరావుపేట పట్టణం సుందరీకరణకు మేము అండగా ఉంటామని చెప్పి నారాయణ గారు మాకు మాట ఇవ్వడం జరిగింది. ఏదైనా ప్రభుత్వం మీద ఆధారపడకుండా మన పట్టణాన్ని మనం బాగు చేసుకోవాలి, మన రోడ్లు మనం బాగు చేసుకోవాలి, కాలువలు మనం బాగు చేసుకోవాలి ఆలోచనతోటి ఇక్కడ పార్టీ నాయకులు కానీ మరి మహిళలందరూ కూడా ముందుకు రావడం జరిగింది. 1కి 4 సార్లు మనం వస్తే కనుక మరి ఏ వార్డులోకి ఆ వార్డులో ప్రజలు వాళ్లే కాలువలు శుభ్రం చేసుకుంటూ ఉంటారు. ఒకళ్ళ మీద ఆధారపడకుండా ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, అది మన ఆలోచన. మరి గడిచిన 5 నెలలుగా ఇదే డ్రైవ్ చేస్తూ ఉన్నాము. మరి దీంట్లో మన మున్సిపల్ కాంట్రాక్టర్లు కొట్టా కిరణ్ గారు కానీ, క్రాంతి కుమార్ అందరూ కూడా చక్కగా మనస్ఫూర్తిగా దగ్గరుండి పనిచేస్తున్నారు. ముఖ్యంగా శానిటరీ వర్కర్స్ సాధ్యమైనంత రీతిలో వాళ్ళ చేతనంత పని వాళ్ళు చేస్తూ ఉన్నారు. ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాము. అదేవిధంగా ఇక్కడ సత్తెనపల్లి రోడ్లో మరి ఫ్లైఓవర్ ఒకటి శాంక్షన్ అయింది మనకి. దానికి 5 కోట్లు మన ఆర్ఎండి బోర్డు శాంక్షన్ చేస్తామని చెప్పారు. దీన్ని దగ్గర ఉండి చేయిస్తాం. ఎందుకంటే అది పెద్ద వాగు అనమాట. ఈ నర్సరావుపేట మూసీ నది లాంటి, దాని పేరు నర్సరావుపేట మూసీ నది. దాన్ని డ్రైవ్ చేసి ఆ హై లెవెల్ బ్రిడ్జి కట్టి ఎక్కడ వరదలు రాకుండా ఇబ్బంది లేకుండా చేద్దామని మనం టెండర్ పెట్టాము. దానికి 5 కోట్లు శాంక్షన్ అవుతుంది. దాన్ని కూడా దగ్గరుండి చేయడం జరుగుద్ది. మరి రాబోయే కాలంలో గుంటూరు రోడ్లో ఉన్న హై లెవెల్ బ్రిడ్జ్ అదొకటి కట్టాలి. ఇవన్నీ కూడా దగ్గరుండి చేస్తాము. మనకి ఇచ్చిన మనం వచ్చి ముమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు 5 నెలలు అయింది. ప్రతిరోజు కూడా ఖాళీగా ఉండకుండా మేము ఏదో పని చేస్తున్నాము, గ్రామాల్లోకి వెళ్తున్నాము, వార్డులోకి వెళ్తున్నాము. మాకు చేతనైన సహాయం ప్రజలకు చేస్తూ ఉన్నాము. ప్రజలకి ఏంటంటే ప్రతిరోజు మన ఎమ్మెల్యే గారు వస్తున్నారు, మాకు అండగా ఉంటున్నారని తెలియజేయడానికి, వాళ్ళకు ఉన్న అవసరాలు కానీ ఇవన్నీ తీర్చడానికి మేము రావడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో వాటిని మరి అమలు చేస్తున్నాము. మరి పెన్షన్ 3,000 4,000 చేయడం జరిగింది. మరి రాబోయే కాలంలో మన గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. మరి ఇక జనవరి నుంచి కూడా అందరికీ గృహ రుణాలు ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుద్ది. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే మరి.